Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తారంకి శెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం.
శ్రీకాకుళం జిల్లాలో తొక్కిసలాట జరిగిన కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయం ప్రభుత్వ నిర్వహణలో లేదు. సీఎం చంద్రబాబు. కుటుంబ కలహాలతో సెల్ టవర్ ఎక్కిన యువకుడు. నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కాలేజీలో టీబీ ముక్త్ అభియాన్ కార్యక్రమం. నంద్యాల సంజీవ్ నగర్ రామాలయంలో కార్తీక మాసం సందర్భంగా ఉచిత సామూహిక సత్యనారాయణ వ్రతం. మోందా తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన ప్రతి రైతుకు న్యాయం చేస్తాం. మంత్రులు ఎన్ఎండి ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల పద్మావతి నగర్లో అత్యాధునిక హంగులతో కేర్ బ్యూటీ సెంటర్ ప్రారంభం. న్యాయం జరగడానికి లేట్ అవుతుంది కానీ తప్పులు చేసిన వాళ్ళు తప్పించుకోలేరు. చిత్తూరు మేయర్ మర్డర్ కేసుపై సీఎం చంద్రబాబు. ముప్పై ఏళ్ల నాటి తన అంబాసిడర్ కార్డును పరిశీలించిన సీఎం చంద్రబాబు.
ఇక డీటెయిల్స్ చూస్తే,
కాశీబుగ్గలో ఒక ప్రైవేట్ వ్యక్తి వెంకటేశ్వర ఆలయం నిర్మించారు. కార్తీక మాసం ఏకాదశి కావడంతో ఎక్కువ మంది భక్తులు అక్కడికి చేరుకున్నారు. నిర్వాహకులు కనీసం పోలీసులకు గాని అధికారులకు గాని సమాచారం ఇవ్వలేదు. సీఎం చంద్రబాబు.
కాశీబుగ్గ టౌన్లో ఒక ప్రైవేటు వ్యక్తి వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టాడు. అక్కడి నుంచి కార్తీక మాసం ఈరోజు చాలామంది అక్కడ దర్శనానికి వెళ్ళిపోయారు. కనీసం ఆయన చేసినప్పుడు పోలీసుకు కూడా చెప్పలేదు. చెప్పుంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవారం. అది చేయని దానివల్ల తొమ్మిది మంది తొక్కిడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు. ఐదు మందికి ఇంజరీస్ కూడా అయినాయి. ఇది చాలా బాధాకరం. నేను ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా.
భార్య కాపురానికి రాలేదంటూ సెల్ టవర్ ఎక్కిన మోహన్. నియోజకవర్గ కేంద్రమైన మంత్రాలయంలో రామచందర్ కు చెందిన మోహన్ కు భార్య కాపురానికి రాదంటూ వెళ్లిపోవడంతో మనస్తాపానికి గురైన మోహన్ రామచంద్ర నగర్లోని సెల్ టవర్ ఎక్కాడు. సమాచారం అందుకున్న పోలీసులు రామచంద్ర నగర్లోని సెల్ టవర్ దగ్గరకు చేరుకుని మోహన్ కు తన తల్లి ద్వారా నచ్చచెప్పారు.
అసలు పిల్లలు పిస్తాడంట, ఏదో ఒకటి చేస్తాడంట. దా దిగిరా, పోలీసు వాళ్ళు దండికి వచ్చారు. దాపా
నీ భార్యను పిలిపిస్తామని చెప్పు.
లోపల.
వస్తానంట ఇంటికి దా, కిందికి దిగుతా, అందరు సారోడు వచ్చారు దా. కోతులుండవి ఊరికే రా, దిగిన మాటలు సారోడు వచ్చారా? వెంటనే ఆ పిల్లని పంపిస్తానంట, యాదవ తిరుమల చేసుకుంటారు దారే.
రా మోహన్, మీ ఎవరు కిందికి వచ్చి ఏడుస్తుందిరా. ఒకటి కిందికి రా నాయనా, మేము స్టేషన్ మాట్లాడి పంపిస్తాం రా వాళ్ళతో, మీ అత్త మామతో మాట్లాడతాం రా నాయనా. కిందికి దిగిరా, నువ్వు కిందికి దిగి వస్తే కదా మేము మాట్లాడేది, నువ్వు పైన ఉంటే మాకు ఇబ్బంది కదా.
మన దేశం నుండి టీబీ వ్యాధిని పూర్తిగా నిర్మూలించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం టీబీ ముక్త్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ జాతీయ యజ్ఞంలో మన విద్యార్థులు, ఉపాధ్యాయులు, సమాజంలోని ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. టీబీ ఒకప్పుడు ప్రాణాంతక వ్యాధిగా భావించబడేది, కానీ ఇప్పుడు సరైన వైద్య సేవలతో దీన్ని పూర్తిగా నయం చేయవచ్చు అని తెలియజేశారు.
చిన్నగా నిదానంగా రండమ్మా. కాసిం, కాసిం గారు రండి. కాజాబి, కాజాబి.
అనేది ఇప్పించేసుకుంటే పూర్తి అసలు లక్షణాలు బయటపడకుండానే పూర్తిగా నయమైపోతుంది. సో ఇది మీరు తెలుసుకొని మీ వాళ్ళకి, మీ ఇంట్లో వాళ్ళకి, మీ వాళ్ళతో వాళ్ళకి ఈ స్కిన్ టెస్ట్ అనేది ఒకటి చేయించుకుంటే బాగుంటుంది. అది నేను మీకు చెప్ రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ చేపించుకోండి దయచేసి. Thank you
ఒక చక్కటి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మేడం గారికి అలాగే వారి సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది రాకూడదు, వచ్చిన తర్వాత దాన్ని న్యాయం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ వ్యాధి వల్ల మిగతా వాళ్ళకు కూడా సోకేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి నేను డాక్టర్స్ ద్వారా వినడం జరిగింది. కాబట్టి గతంలో మేము ఎయిడ్స్ పేషెంట్స్కి ఇచ్చినప్పుడు అంత ఇబ్బంది అనిపించలేదు, కానీ ఇప్పుడు టీబీ పేషెంట్స్కి ఇవ్వడానికి రావటానికి కూడా భయపడేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మీ వల్ల మీ యొక్క శ్వాస వల్ల మిగతా వాళ్ళకి అటాక్ అవుతుంది అన్నటువంటిది వాదన. కాబట్టి అయినా సరే ధైర్యంగా మేడం వాళ్ళంతా కూడాను ఒక
sir, ఒక రిక్వెస్ట్. యాక్చువల్గా టూ మంత్స్ ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోతే they are not infectious people.
So ఆ మెడిసిన్ అంతా కూడా మేడం గారి ఆధ్వర్యంలో మీకు ఫ్రీగా ఇస్తున్నారు.
నంద్యాల సంజీవ్ నగర్ రామాలయంలో కార్తీక మాసం సందర్భంగా ఈ నెల రెండవ తేదీ తులసి దామోదర కళ్యాణం, ఐదో తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉచిత సామూహిక సత్యనారాయణ వ్రతం నిర్వహిస్తున్నట్లు శ్రీ భగవత్ సేవా సమాజ్ సభ్యులు తెలిపారు.
నగర్ కోదండ రామాలయం వారి తరపున కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే రెండవ తారీఖున ఆదివారం రోజు తులసి దామోదర కళ్యాణం సాయంకాలం అత్యంత వైభవంగా జరపబడుచున్నది. అలాగే కార్తీక పౌర్ణమి ఐదవ తారీఖు బుధవారం రోజున అత్యంత వైభవంగా ఉచిత సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు అత్యంత వైభవంగా జరపబడును. సాయంకాలము సహస్ర దీపాలంకరణ సేవ మరియు జ్వాలా తోరణం కూడా జరపబడును. భక్తాగ్రేసరులందరూ కూడా ఈ సామూహిక పూజలో పాల్గొని భగవంతుని ఆశీర్వాదాలు పొందవలసిందిగా తెలియజేస్తున్నాము.
సంజీవనగర్లో వెలిసిన రామాలయంలో వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నందు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగినది. అందులో భాగంగా రెండు పదకొండు రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు తులసి దామోదరుల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించబడును. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా నవంబర్ నెల ఐదవ తేదీ అంటే వచ్చే బుధవారం రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ఆలయ ప్రాంగణం నందు సామూహిక ఉచిత సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉదయం పది గంటలకు నిర్వహించ.
మోందా తుఫాన్ ప్రభావం వల్ల పంట నష్టపోయిన ప్రతి రైతుకు, బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, రోడ్లు భవనాలు మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిలు అన్నారు. శనివారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో మోందా తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయిన పంట పొలాలు, నష్ట ప్రభావిత ప్రాంతాలపై జిల్లా collector Shrimati Raj Kumari Ganiya, joint collector Kollabathula Karthik, Nandikotkur శాసనసభ్యులు గిత్తా జయసూర్యలతో కలిసి సంయుక్తంగా అధికారులతో సమీక్షించి అనంతరం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు.
అదేవిధంగా మనకు ఎస్ఆర్బీసీ వచ్చింది, బోర్గల్ వచ్చింది, ఇవన్నీ నీళ్ళు వచ్చిన తర్వాత డైవర్ట్ అయిపోయినాయి. ఆయన రివర్స్ పంపించడం జరిగింది. చాలా సంతోషం. ఆ పని చేయడం వల్ల బతికినాం, లేకపోతే ఏమవుతుందో అతలాకుతలం అయిపోతున్నాం. రాత్రి పదకొండు మాట్లాడినా కూడా పాపం కలెక్టర్ గారు ఫోన్ చేసి మాట్లాడేవారు మాకు. I appreciate her. కానీ కలెక్టర్ గారు మంచి కలెక్టర్ గారు బాగా పనిచేస్తున్నారు. జేసీ గారు కూడా మన నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చారు. సో పంట నష్టాన్ని గురించి మేజర్గా వచ్చేది పంట నష్టాన్ని గురించి. దాన్ని ఇందాక రైతులు అడిగినారు కాబట్టి పంట ఎవరైతే అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారో మీరు దాన్ని నిష్పక్షపాతంగా రైతులు మన పార్టీ ఈ పార్టీ అని కాదు, రైతు రైతే అయితే ఏ పార్టీ అయినా కానీ అందరికీ న్యాయం జరగాలి. కాబట్టి నష్టపోయిన వారు అందరికీ కూడా న్యాయం చేయాలా, న్యాయం చేస్తాము. కలెక్టర్ గారు ఉన్నారు, న్యాయం చేస్తారు తప్పకుండా. కాబట్టి చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు ఆ రోజు రాత్రి మీరు చూసినారు, నా ముందు ముందు రోజే పోయాం మేము కూడా, మీరు ఫోర్కాస్ట్ చేశాం, ఏ పరిస్థితి వస్తుందో ఏమో నంద్యాలకని చెప్పి పోయాం. కలెక్టర్ గారు అయితే సైసీఎం గారితో వీడియో కాన్ఫరెన్స్ ఉన్నారు. కలెక్టర్ గారు చెప్పారంటే సార్ ఇట్లా వీడియో కాన్ఫరెన్స్ ఉన్నారన్నారు. ఆర్డీఓ గారు మేమందరం పోయినాం. చూసిన తర్వాత మన ప్రతాప్ కూడా ఉన్నాడు. అనుకున్నాం ఇది రాదు, పెరుగుతాయి పెరుగుతాయి ఉదయానికి వచ్చేసింది. పోలీసులు కూడా ఎవరు బ్రిడ్జి మీద పోకుండా ప్రాణ నష్టం జరగకుండా ఎవరు కూడా ఇక్కడ సాయి ఇక్కడ ఇక్కడ ఇది కానీ మన
ఫోన్ ఎన్ ఎన్జిఓస్ కాలనీ
ఈ విశ్వనగర్ కానీ అక్కడ కానీ ఎక్కడ ఎన్జిఓస్ కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా కాలువ దాటిపోకూడదు, బ్రిడ్జి దాటిపోకూడదు అని స్ట్రిక్ట్గా చెప్పాం.
సార్, ఎన్జిఓస్ కాలనీ.
పోలీసులు కూడా పనిచేస్తారు, లేకపోతే పనులు సరే చిన్న పిల్లలు చేస్తలు చేస్తారు.
అవును సార్.
కాబట్టి దాన్ని బాగా కాపాడి మున్సిపాలిటీ కూడా బాగా లాసెస్ అయినాయి, దాన్ని కూడా అడిగినారు. అన్నీ రిపోర్ట్ తీసుకున్న తర్వాత.
ఏదైనా ఇది ప్రజాప్రభుత్వం, రైతు ప్రభుత్వం. ప్రజలకు ఏ నష్టం జరిగినా వాళ్ళ కష్ట నష్టాలలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, అటు జనసేన కానీ బీజేపీ కానీ మేము ఒక బాధ్యతతో వ్యవహరిస్తున్నాం. ప్రజా సమస్యల మీద వ్యవహరిస్తున్నాము. ఏ రైతు నష్టపోకుండా చూస్తూ ఉన్నాం. అధికారులు కూడా పనిచేస్తూ ఉన్నారు, బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు చేయగలిగినాం కాబట్టి ఈరోజు ప్రాణ నష్టాన్ని కాపాడగలిగాం. గతంలో ఎంతో ప్రాణ నష్టం జరిగేది. అటువంటిది ఇందాక ఇప్పుడు కుందు గురించి కూడా చెప్పారు, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా.
నంద్యాల పద్మావతి నగర్ నందు Care Beauty and Aesthetics training centre ను మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి ప్రారంభించడం జరిగింది. బెంగళూరుకు చెందిన బ్యూటీషియన్ నందు అనుభవజ్ఞులైన లక్ష్మీ ప్రసన్న గారిచే beauty training plus beauty clinic నిర్వహించబడుతుందని తెలిపారు.
మా కేర్ బ్యూటీ ఎస్థెటిక్ అల్లి మా దగ్గర స్కిన్ అనలైజర్ మిషన్ ఉంది. ఇక్కడ కెమికల్ పీల్స్ ఉంటాయి, హైడ్రా ఫేషియల్స్ ఉంటాయి, ఎంఎన్ఆర్ఎఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. మచ్చ ఆ, మచ్చలకు, మంగుకు, మొటిమలకు అన్నిటికీ మేము ట్రీట్మెంట్ ఇస్తాము. అట్లనే అన్వాంటెడ్ హెయిర్స్ కన్నా మా దగ్గర ట్రీట్మెంట్ ఉండదు. ఇంకా క్రయోలైపోలిసిస్ అనే మిషన్ ఉంది. దాని నుంచి మీకు ఆ, పొట్ట తగ్గడము కన్నా ఇక్కడ ఇంచ్ లాస్ అంటారు దాన్ని, అది ఇమ్మీడియట్ గా మీకు హాఫ్ అన్ అవర్ లో ఇంచ్ లాస్ వన్ ఇంచ్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మేము రిజల్ట్ ఇస్తాము. ఇక్కడ ఇదంతా మేము కన్సల్టేషన్ తీసుకొని వాళ్ళకి ప్రాపర్ గా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తాం.
చిత్తూరు మేయర్ మర్డర్ పదేళ్ల కిందట జరిగింది. నిన్న తీర్పు ఇచ్చారు. ఐదు మందికి ఉరిశిక్ష వేశారు. న్యాయం జరగడానికి లేట్ పడుతుంది. తప్పులు చేసిన వాళ్ళు తప్పించుకోలేరు. ఆ వ్యక్తి తప్పు చేసినా ఈ ప్రభుత్వ నిఘాలో తప్పించుకోలేరు. జాగ్రత్తగా లేకపోతే మీకు అదే ఈ భూమి మీద చివరి రోజు. సీఎం చంద్రబాబు.
మీరు చూస్తే చిత్తూరు మేయర్ మర్డర్ కేసు పదేళ్లకు మునుపు జరిగింది. పదిహేడు పదకొండు రెండు వేల పదహైదులో చిత్తూరు మేయర్ ఆఫీసులో ఉంటే కొంతమంది పోయి అతి దారుణంగా భర్త మేయర్ ఆయన భార్య ఉంటే ఇద్దరిని అక్కడికక్కడ చంపేశారు. పదేళ్ళయింది. నిన్న ఒక తీర్పు ఇచ్చారు. ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో చిత్తూరులో కోర్టులో ఇచ్చారు. ఐదు మందికి మొత్తం ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కూడా ఉరి శిక్ష వేసే పరిస్థితికి వచ్చారు. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, న్యాయం జరగడానికి లేట్ అవుతుంది కానీ తప్పులు చేసిన వాళ్ళు తప్పించుకోరని చెప్పడానికి ఇలాంటి జడ్జిమెంట్స్ రావాల్సిన అవసరం ఉంది.
ముప్పై ఏళ్లు నాటి తన అంబాసిడర్ కారును పరిశీలించిన C M Chandrababu. A P zero nine G three nine three number గల ఈ వాహనం చంద్రబాబు సొంత కారు. ఉమ్మడి ఏపీ సీఎంగా ఈ కారులోనే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించిన చంద్రబాబు ఇన్నేళ్లుగా హైదరాబాద్ లో ఉన్న ఈ వాహనాన్ని తాజాగా అమరావతికి తరలించారు.
చూసారు కదా, ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.